Hello friends, welcome back to our channel Ismart Vyshu vlogs. మీకు స్వీట్ తినాలి అనిపిస్తుందా? అయితే ఎక్కువ ఖర్చు లేకుండా పదే పదే నిమిషాల్లో ఈ స్వీట్ దోశలు తయారు చేసుకోండి. పిల్లలు స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు పదే పదే నిమిషాల్లో ఈ స్వీట్ దోశలు వేసేయచ్చు. చూడండి, ఎంతో సాఫ్ట్గా అండ్ చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి. ఈ స్వీట్ దోశలు చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను వచ్చేసి ఒక కప్పు వరకు అయితే బెల్లాన్ని అయితే తీసుకున్నానండి. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పున్నర వాటర్ అయితే సరిపోతుంది. చూడండి, బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ అవసరం లేదు. ఇలా బెల్లం కరిగించుకోవాలి. చూడండి, ఇలా బెల్లం కరిగితే సరిపోతుంది. నెక్స్ట్ ఈ బెల్లం సిరప్ అనేది చల్లారిన తర్వాత ఒక కప్పు వరకైతే గోధుమ పిండిని వేసుకొని కలుపుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి క్వాంటిటీని అయితే చూపిస్తున్నాను. చూడండి, మీరు ఇంకా క్వాంటిటీని కూడా పెంచుకోవచ్చండి. నేనైతే ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాను. చూడండి, ఇలా ఉండలేమి లేకుండా కలుపుకోవాలి. పిండి అనేది ఉండలుండలుగా ఉంటే దోశ అనేది సరిగా రాదండి. సో మనం ఉండలేమి లేకుండా ఇలా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా అయితే కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా కాస్త ఆయిల్ అయితే రాసుకోవాలండి దోశ ప్యాన్కి. నెక్స్ట్ వచ్చేసి ఒక గరిటెడు పిండిని అయితే తీసుకొని ఇలా మనం దోశలు వేసుకునేటట్టే వేసుకోవాలి. చూడండి, మనం నార్మల్గా దోశలు ఎలా అయితే వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత స్వీట్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి కాస్త నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి ఈ దోశ పైన. నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసుకోవచ్చండి. కానీ మనం చేస్తుంది స్వీట్ దోశలు కాబట్టి నెయ్యిని అప్లై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఈ స్వీట్ దోశల్ని రెండు వైపులా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది దోశ మాత్రం. మా పిల్లలైతే చాలా బాగుంది మమ్మీ అని అన్నారన్నమాట. చూడండి, ఈ విధంగానే మిగతా పిండిని కూడా ఇలా దోశలాగా వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ స్వీట్గా ఉండే స్వీట్ దోశలు అయితే తయారైపోయాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. ఇందులో పెద్ద పనేం లేదండి, చాలా ఈజీగా అంతే విధంగా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలా స్వీట్ దోశలు వేసేసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, నేను వేసిన పిండి క్వాంటిటీకి బట్టి నాకైతే ఒక 4-5 దాకా దోశలు అయితే వచ్చాయి. ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Okay friends, thanks for watching.